Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. విజయసాయి రెడ్డి మనసులో మొదలవుతున్నటువంటి మర్మం ఇదేనా? ఆయన మనసులో ఏముందనే దానికి సంబంధించి ఒక్క చిన్న సందేహాన్ని తెలియచేస్తాను. ఏ మర్మంతో ఉన్నారా లేదా అనేది కూడా మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. రాజకీయాల్లో ఏ పని ఊరికే జరగదు. ముఖ్యంగా వ్యూహకర్తగా పేరు పొందినటువంటి మాజీ ఎంపీ, వైసీపీ మాజీ నాయకుడైనటువంటి విజయసాయి రెడ్డి విషయంలో గత కొంతకాలంగా మౌనంగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి ఇప్పుడు ఒక్కసారిగా తెరపైకి వచ్చి రాష్ట్ర రాజకీయాల్లో అసలు చర్చకు తెరతీశారని కూడా చెప్పుకోవచ్చు. ఆయన మళ్ళీ వైసీపీ గూటికే చేరుతారా, లేక కూటమి వైపు అలాగే జనసేనలోకి వెళ్లేందుకు కూడా వ్యూహం పడుతున్న అంటే పన్నుతున్నారా అనేది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే కూటమి ఇచ్చినటువంటి ఇచ్చిన ఆహ్వానమా, లేకపోతే విజయసాయి రెడ్డి ఇటీవల శ్రీకాకుళంలో అంటే శ్రీకాకుళంలో జరిగినటువంటి రెడ్డి సామాజిక వర్గ వన భోజన కార్యక్రమంలో హాజరు కావడం కొంత యాదృచ్ఛికం కాదనేసి కూడా అది రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్నారు. ఇక ఆయన కూటమిలోకి ఒక కీలక నాయకుడే ఆహ్వానించారని, ఈ క ఈ కార్యక్రమంలో కూడా సంబంధం లేని ఆ నాయకుడు వేసినటువంటి ఈ పాచిక పెద్ద అర్థమే ఉందనేసి కూడా తెలుస్తుంది. అయితే విజయసాయి రెడ్డి తనను తాను కూటమిలోకి అందుబాటులోకి ఉంచుతున్నటువంటి సంకేతాలు రాజకీయ వర్గాలు కూడా ఒక చర్చగా మారిపోయేటువంటి అవకాశం ఉంది. మరి వైసీపీ కోటర్ పైన అసంతృప్తిగా ఉన్నటువంటి ఆయన వైసీపీలోకి తిరిగి వెళ్తారా అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్నగా విజయసాయిరెడ్డికి ఉందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సమాధానం మరింత సస్పెన్స్ పెంచిందని కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఆ ప్రశ్నకు నేరుగా ఖండించకుండా అది ఊహాజనితమైనటువంటి ప్రశ్నని కూడా చెప్పడం వెనక ఒక వ్యూహం దాగి ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఒక కోటరీ తయారైందని వ్యాఖ్యానించారు గతంలో కూడా ఆయన. అయితే వైసీపీలో ఇక్కడ దూరంగా ఉండడానికి గల అసలు కారణాన్ని కూడా బట్టబయలు చేశారు. ఎందుకంటే పరోక్షంగా పాత మిత్రుడు జగన్ పైన ఆయన అసంతృప్తి బాణాన్ని కూడా ఎక్కువ పెట్టారని కూడా విశ్లేషకులు కూడా భావిస్తున్నారు. అయితే పవన్ ఇరవై ఏళ్ల అనుబంధం, పవన్ కళ్యాణ్తో ఇరవై ఏళ్ల అనుబంధం, జనసేన ఆప్షను, అలాగే సాయిరెడ్డి తన భవిష్యత్తు ప్రణాళికను కూడా తెలియజేస్తూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో తనకు ఇరవై సంవత్సరాల అనుబంధం ఉందనేసి కూడా ప్రకటించడం అతిపెద్ద రాజకీయమైనటువంటి మలుపుగా కూడా మనం చెప్పుకోవచ్చు. తాను ఎప్పుడూ పవన్ను అలాగే జనసేనను విమర్శించలేదని కూడా చెప్పడం వెనక ఇక్కడ ఆ పార్టీలోకి వెళ్ళడానికి మార్గం సుమం అంటే కొంత సుగమం చేసుకుంటున్నారు అనే ఒక అభిప్రాయం అయితే ఇక్కడ వ్యక్తం అవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో వెళ్ళే అవకాశం లేదు. అలాగని బీజేపీలో వెళ్ళేటువంటి అవకాశం తక్కువ. ఇటువంటి నేపథ్యంలో జనసేనే ఆయనకు ప్రధానమైనటువంటి ఆప్షన్గా కనిపిస్తుంది. అయితే కీలకమైనటువంటి రాజ్యసభ పదవిని అనుభవించినటువంటి ఆయన స్థాయికి తగినటువంటి పదవి జనసేన ఇవ్వగలుగుతుందా అనేది కూడా ఇక్కడ ఒక సందేహంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి సాయిరెడ్డి రాజకీయ తుఫాను ఏ దిశగా మారిపోతుంది, ఏ దిశగా వెళుతుంది అనేది కూడా మనకు తెలియాలంటే మరి కొన్ని రోజులైతే మనం వేచి చూడాల్సిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని. నిజంగా జనసేనలోకి వెళ్తారా, లేదా కూటమి చంద్రబాబు నాయుడుకు వెళ్తారా, బీజేపీలోకి వెళ్తారా, లేదా వైసీపీలోకి వెళ్తారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.